Hi friends, welcome back to my channel. ఇవాళ మన వీడియో ఏమిటంటే ఒక మంచి రెసిపీ పప్పుతో ఇవాళ నేను ఈ వీడియో చేస్తున్నానండి. అదేంటంటే పాలకూర పప్పు అనమాట. ఆకుకూరలు ఎంతో ఆరోగ్యకరమైనది, పాలకూర అందులో ఒకటి. మనం ఆకుకూరలు వారానికి ఒక 2 సార్లు తీసుకుంటే కూడా చాలా మంచిది. అది ఏ ఆకైనా సరే మంచి మనకు ఆకుకూరలో మంచి విటమిన్స్ అనేది పోషకాలు ఉంటుంది కాబట్టి వారానికి 2 సార్లు మనం పప్పులో కానీ తీసుకోవచ్చు, లేదా తాళింపులాగా మనం ఆకుకూర తీసుకుంటే మనకు హెల్తీగా ఉంటుందన్నమాట. కాబట్టి ఈరోజు నేను పాలకూర పప్పు చేస్తున్నాను. పప్పు ఒక పెద్ద గ్లాస్ తీసుకున్నాను నేను. పాలాకు వచ్చి ఒక కట్ట. బాగా మనం పాలాకుని ఒలుచుకొని పాలాకుని మనం ఉప్పు నీళ్ళల్లో కొంచెంసేపు వేసి ఉప్పు నీళ్ళలో మనం కడుక్కున్నామంటే ఏదైనా చిన్న చిన్న పురుగులు అట్లాంటివి ఏమన్నా ఉంటే మనకు ఉప్పు ద్వారా మనకు వాటర్లో వేసి కడుక్కుంటే మనకు బాగుంటుంది. కాబట్టి నేను కొంచెం ఉప్పు నీళ్ళల్లో వేసి మనం ఆకుని ఫ్రెష్గా కడుక్కొని ఇప్పుడు పప్పులోకి వేసుకున్నాను. అదే మాదిరిగా మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దానికి కావాల్సింది పప్పు ఒక గ్లాస్ తీసుకున్నాను. ఆకుకూర మనకు పెద్ద సైజు టమాటో ఒక 3 తీసుకోవచ్చు, చిన్న సైజు అయితే ఒక 4 తీసుకోండి. అలాగే ఎర్రగడ్డలు కూడా ఒక 2, పచ్చిమిరపకాయలు. ఈ పచ్చిమిరపకాయల ప్లేస్లో మీరు ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, అది మీ చాయిస్ అన్నమాట. టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి ఈ 3 తీసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, టమాటా, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు. ఈ చింతపండు మీరు డైరెక్ట్గా అన్నా ఈ పప్పులో వేసుకోవచ్చు, లేదా ఒక చిన్న గ్లాస్లో అన్నా పెట్టి మనం చింతపండు వాటర్ వేసి కుక్కర్లో పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే డైరెక్ట్గా వేయను. కొద్దిగా వాటర్, మనకు పప్పు మునిగేంత కొద్దిగా వాటర్ పోసి మనం ఈ పప్పును ఉడికించుకోవాలి. నేను ఎప్పుడు కానీ గ్లాస్లోనే పెట్టుకుంటాను. గ్లాస్లో ఇలా చింతపండు వేసి ఉడికించుకుంటాను. ఉడికించుకున్న తర్వాత దాన్ని ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఒక 2-3 విజిల్స్ కాకుండా ఒక 6 విజిల్స్ పెట్టి మనం ఈ పప్పుని ఉడికించుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పప్పు బాగా ఉడికిపోయింది. నీళ్ళంతా పక్కకు తీసి పెట్టేసి కొద్దిగా ఉప్పు వేసుకొని దీన్ని మనం పప్పు వెనుపుకోవాలి ఫ్రెండ్స్. మీరు సాల్ట్ అన్నా వేసుకోండి, కల్లుప్పు అన్నా వేసుకోండి, ఏదో ఒకటి మీ ఇష్టం వేసుకొని పప్పుని బాగా ఇప్పుడు ఎరుపుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, పప్పుని బాగా వెనుపు పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టి ఇందులో ఒక 4 స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో పోపు పెట్టుకోవాలి కాబట్టి ఒక 4 స్పూన్స్ నేను ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ అయింది. ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, కొత్తిమీర, తెల్లగడ్డ, ఎండుమిరపకాయ ఇవి వేసుకొని పోపు పెట్టుకొని మనం ఇప్పుడు ఉనికి పెట్టుకున్న ఆకుకూరలో ఈ పోపుని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పప్పులో ఈ పోపు అంతా వేసేసుకున్నాను. ఒక 2-3 తెల్లులు తెల్లిన తర్వాత బాగా దగ్గర పడిన తర్వాత ఒక సర్వింగ్ గిన్నెలో మనం తీసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పాలకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ గిన్నెలోకి తీసుకొని నేను మీకు చూపిస్తున్నాను. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఈ ఆకుకూర పప్పుని ట్రై చేసి చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe my channel, support my channel. Thank you. ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి ఫ్రెండ్స్. Thank you. Bye.